తూర్పుగోదావరి జిల్లాలోని తుని మండలం లోవ గ్రామంలో కొలువైన శ్రీ తలుపులమ్మ లోవ ఆలయం ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రాన్ని లోవ అని పిలవడానికి ఒక పురాణగాథ ఉంది. ఇక్కడ అమ్మవారు భక్తుల తలుపులను అంటే కోరికలను నెరవేరుస్తుంది కాబట్టి తలుపులమ్మ అనే పేరు వచ్చిందని చెబుతారు. పురాణాల ప్రకారం కృతయుగంలో అగస్త్య మహర్షి ఈ ప్రాంతానికి వచ్చి సంధ్యావందనం చేసుకోవాలనుకున్నారు. అప్పుడు నీటి జాడ కనిపించకపోవడంతో ఆయన జగన్మాతను ప్రార్థించారు. వెంటనే కొండపైన పాతాళగంగ పొంగి జలధారలు వెలువడ్డాయి. సంధ్యావందనం పూర్తి చేసుకున్న అగస్త్యుడు ఆ జగన్మాతను ఈ ప్రాంతంలోనే కొలువై ఉండమని కోరగా అమ్మవారు ఆయన అభ్యర్థన మేరకు ఇక్కడి కొండగుహలో కొలువుదీరింది. అప్పటి నుండి అమ్మవారు భక్తుల కోరికలను నెరవేరుస్తూ పూజలందుకుంటూ తలుపులమ్మగా ప్రసిద్ధి చెందారు. ఈ ప్రదేశం ఒకప్పుడు దట్టమైన అరణ్యంగా ఉండేది. ఇక్కడ ధారకొండ మరియు తీగకొండ అనే రెండు కొండల మధ్య అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడి అమ్మవారు సకల శుభాలను ప్రసాదిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ముఖ్యంగా కొత్త వాహనాలను కొనుగోలు చేసినవారు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి తమ వాహనాలకు పూజలు చేయించుకోవడం ఆనవాయితీ. ప్రమాదాల నుండి రక్షణ కోసమని తమ వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్లను ఆలయ గోడలపై రాస్తారు. తలచిన వెంటనే వచ్చి కష్టాలను తీర్చే దేవతగా ఈ అమ్మవారికి పేరుంది. ఈ ఆలయానికి సుమారు 350 సంవత్సరాల చరిత్ర ఉందని చెబుతారు. పచ్చని ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువైన తలుపులమ్మ తల్లిని దర్శించుకోవడం ఒక అనిర్వచనీయమైన అనుభూతి.